నమస్తే అండి. ముఖ్యంగా భవానీపురంలో ఏదైతే 42 మందికి సంబంధించి ఇళ్లను కూల్చివేసేసిన ఘటన మీద పెద్ద ఎత్తున చంద్రబాబు నాయుడు గారిని అయితే పెద్ద ఎత్తున తిడతా ఉన్నారు. ముఖ్యంగా వైసీపీ నాయకులు కూడా ఇది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉంది రాష్ట్ర ప్రజల మీద అని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున మాట్లాడుతూ ఉన్నారు. అసలు ఈ ఇష్యూ మొత్తాన్ని ఎలా చూస్తారు? అసలు రాష్ట్ర ప్రభుత్వానికి ఇందులో ఎంతవరకు సంబంధం ఉందంటారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, వైసీపీ నాయకులు ఒకటి గమనించాలి. ఇప్పుడు ఆ 42 ఇళ్ళు గవర్నమెంట్ స్థలమా? అదొకటి గమనించండి మీరు. 42 ఇళ్ళు గవర్నమెంట్ స్థలమా? గతంలో ఆయన పొయ్యా అంటే తాడేపల్లి నా ఇంటి పక్కల ఎవరు ఇంత గుడిసెలు ఉండటానికి వీల్లేదు, చిన్న చిన్న ఇళ్ళు ఉండటానికి వీల్లేదని తీసేశాడు కాబట్టి ముఖ్యమంత్రి స్వయంగా ముఖ్యమంత్రి మనుషులు నుంచొని తీసేశారు కాబట్టి వాళ్ళు ఫాలో అయ్యారు. అంతేగాని వాళ్ళు అప్పుడు ఆయన మీద మరి జగన్ గారి మీద అది ఒక ఇది వచ్చింది, తప్పకుండా తీసేస్తున్నాడు అని చెప్పి జనం అందరు కూడా ఎగబడ్డారు, ఎవరు కాళ్ళు తిట్టారు. ఆ రోజు మీరు బలవంతం ఖాళీ చేయించారు అక్కడ ఇల్లు. ఇవాళ ఇది గవర్నమెంట్ కాదు, గవర్నమెంట్ సంబంధం లేదు. ఇది అసలు 2016లో వాళ్ళు పడిసాగు కోర్టులకు ఎక్కిన స్థలం అది. ఇద్దరు వ్యక్తులు కోర్టులకు ఎక్కితే కోర్టులో ఉన్న స్థలాన్ని అసలు వీళ్ళు ఎందుకు కొన్నారండి? 42 మంది కోర్టులో ఉన్న దాన్ని ఇల్లు ఎట్టగడతారు? ఇప్పుడు అమరావతిలో ఇంత రాజధాని ఇన్ని కట్టడాలు జరిగితేనే ఇది కోర్టులో ఉందని ఒక్కడ రాలా. కేంద్ర సంస్థలు చంద్రబాబు గారు అలాట్ చేయించుకున్నారు. వాళ్ళు కేంద్ర సంస్థలు వచ్చి వాళ్ళకి స్థలం అలాట్ చేశారు. ఇక్కడ అన్నీ చేస్తేనే వాళ్ళు కట్టమంటే మేము కట్టము, ఈయన వైజాగ్ రాజధాని అంటున్నా మా గతి ఏమైద్ది, మేము కట్టమని వాళ్ళు అసలు కట్టలా. మీరన్నా వస్తే కదిలిద్దేమోనంటే కట్టలా. మరి ఎవరన్నా ఒక్క కాలేజీ వాళ్ళు కానీ ఒక్క స్కూల్ వాళ్ళు కానీ జగన్ గారు ఉన్నప్పుడు కోర్టులో వేశారని దీనికి ఎవరు రాను కూడా రాలా. మా అవి కూడా కనీసం ఎడ్యుకేషన్ లోన్ కూడా పెట్టుకోలేండి, ఇప్పుడు పెట్టుకుంటున్నారు. కానీ మా స్థలాలు కూడా ఎడ్యుకేషన్ లోను, ఎందుకంటే ఇది రాజధాని కాకపోతే మాకెందుకమ్మా అన్నట్టు మాట్లాడారు బ్యాంకులో వాళ్ళు కూడా. అలాంటిది రాజధానికి ఇంత పెట్టుబడి పెట్టి ఉంటే కానప్పుడు మీరు ప్రైవేట్ వ్యక్తులు ఎట్ట పెట్టుకుంటారమ్మా? ఆ మగాళ్ళైనా ఆడాళ్ళు. ఇవాళ నేను అన్నానని మీరు ఏదో బాబు గారిని వెనకేసుకొస్తున్నానని కాదు, ఎవరైనా ఫ్యూచర్లో ఇవి ఎవరికైనానండి మేము మాట్లాడేది, ఫ్యూచర్లో కూడా ఏదైనా స్థలాలు అవి కోర్టులో ఉంటే కొనటానికి ఎవ్వడు ముందుకు రాడు. మనం ఆలోచిస్తాం కోర్టులో ఉందలే ఎందుకు మనం ఇవాళ దీంట్లో పెట్టుబడి పెడతాం అనుకుంటాడు. అట్టాగే మీరు స్థలాలు కొనకూడదు, ఎందుకంటే కోర్టులో ఏ కాంప్లెక్స్ గెలిచినాడు కట్టుకోవాలంటే కొన్నాడు ఎవడు, కానీ మళ్ళీ అమ్మటం ఖాళీగా ఉంటే ఎట్టయినా పర్వాలా. మీరు ఇల్లు కూడా కట్టుకొని మేము కట్టలేదు, మేము చేయలేదు, మేము ఇల్లు కట్టుకున్నాం, చంద్రబాబు రాలేదు, ఎమ్మెల్యే రాలేదు, మినిస్టర్లు అని ఆడాళ్ళు కూడా ఏడుతున్నారు. చాలా బాధగా ఉందమ్మ చూస్తావా. ఇల్లుగా పోవటం అనేది బాధాకరమైన విషయమే, కోల్చటం, ఎందుకంటే కష్టపడి ఎవరివైనా ఇల్లు కట్టుకుంటాం. కానీ మీరు కట్టే ముందు దాని ప్రాపర్టీ ఎవరిది ఎంతవరకు ఉందో మీరు కొనుక్కోకుండా ఎందుకు కట్టుకున్నారు? ఇవాళ ప్రతి వ్యక్తులు అంతే చేస్తున్నారు. కొనటం మాకు అది వస్తుంది, కరెంటు బిల్లు వస్తుంది, పంపు పన్ను వస్తుంది, మాకు దిగులు లేదని మేల్కొండ కూర్చుంటున్నారు. కానీ ఇది కోర్టులో ప్రైవేట్ వ్యక్తులది కాబట్టి ఆయనకి నష్టం ఏముంది, గెలిచాను నేనని చెప్పి నిన్న తెచ్చుకొని మరి ఆయన పడేయటానికి సిద్ధపడ్డాడు. మేము స్టే తెచ్చుకున్నాం అంటున్నారు. మీరు స్టే తెచ్చినప్పుడు ఆ స్టేని మరి ఆయన కూల్చటానికి ముందు మీరు ఆ స్టేని తీసుకెళ్ళి మరి ఎమ్మెల్యే గారి సమక్షం అక్కడ లోకల్ ఎమ్మెల్యే గారు, లేకపోతే మీరు ఇది జరుగుతుందని మీరు స్టేకేసే ముందు ఇవాళ బాబు గారిని తిట్టే ప్రతి ఆడాళ్ళు మగాళ్ళు మీరు స్టేకి వెళ్ళారు కదా, మీరు వెళ్తేనే కదా సుప్రీంకోర్టు స్టే ఇచ్చింది. ఆ స్టేకి వెళ్ళే ముందు మీరు బాబు గారిని ఎందుకు గలవల? బాబు గారిని కానీ వీళ్ళనైనా స్టేకి వెళ్ళే ముందు మేము సుప్రీంకోర్టు అంటే మీకు ఢిల్లీ కనపడింది కానీ ఆంధ్రాలో అదేంటి చంద్రబాబు గారి ఆఫీస్ కానీ చంద్రబాబు గారిని కలిసే మార్గం మీకు కనిపించాల. అదొకటి తప్పు వీళ్ళది. ఇంకా స్టేకి వెళ్ళే ముందు మీరు కలవాలి, లేకపోతే లోకల్ ఎమ్మెల్యే సుజనా చౌదరి గారిని కలవండి, అక్కడ మీ ఎమ్మెల్యేని, అయ్యా మేము స్టేకి వెళ్తున్నాం స్టే తెచ్చుకోవాలని, మరి అప్పుడు దాకా వీళ్ళని ఆగమానండి, మరి ఏదో ఒకటి చెయ్యండి మాట్లాడండి అని మీరు ఎందుకు చెప్పలా వాళ్ళకి? సో చెప్పారో మరి వాళ్ళు వచ్చినప్పుడు మీరు వెళ్ళలేదని అంటున్నారు వాళ్ళు, మరి మనకి తెలీదు. కాకపోతే ఈ దారుణం మీరైతే ప్రభుత్వాన్ని తిట్టడం అయితే చాలా దారుణం అండి ఇది.
అంటే తెలంగాణలో హైడ్రా మాదిరి చంద్రబాబు కూడా అదే విధంగా ముందుకెళ్తా ఉన్నాడు. రాష్ట్రంలో అమాయకులైన 42 మంది యొక్క ఇళ్లను కూల్చివేస్తూ ఉంటే చంద్రబాబు నాయుడు మొద్దు నిద్ర వ్యవహరిస్తూ ఉన్నాడు అని చెప్పేసి కూడా వైసీపీ నాయకులు కానీ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళు కూడా మీడియా ముందు పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి మీద. ఎలా చూడొచ్చండి అసలు దీన్ని?
వీళ్ళకి సిగ్గు శరాలు లేవండి. వీళ్ళకి గడ్డి పెట్టిన వైసీపీ నాయకులు సిగ్గులే. హైడ్రా ఎవరిదండి? హైడ్రా ఎవరిది? హైడ్రా నడిపించే ఆయనకి ఆఫీసర్కి ఎవరు జీతం ఇస్తున్నారు అది చెప్పండి. వీళ్ళని గవర్నమెంట్ ఇస్తుంది. అది హైడ్రా అనేది రేవంత్ రెడ్డి గారు ఒక ఆఫీసర్ని పెట్టుకొని హైడ్రా నడిపించాడు. ఆయన ఒక ఐఏఎస్ని పెట్టుకొని హైడ్రాలో పోరంబోకులో మరి చెరువులు ఆక్రమించుకోవాలి, కబ్జా అది కబ్జా చేసింది. ఇది కబ్జా కాదు, ఇది గవర్నమెంట్ స్థలం కాదు. అది ఒకటి ఆలోచించాలి వీళ్ళు. హైడ్రా మాదిరిగా అంటే ఇవాళ హైడ్రా మాదిరిగా అంటే మనకు ఇక్కడ చెరువులో ఇల్లు ఉండయండి, ఇవన్నీ కూడా పారంబోకులో ఎవరికి వాళ్ళు ఆక్రమించుకున్నారు. వీళ్ళకి ఇల్లు తీసేటప్పుడు ఏమన్నా అది గవర్నమెంట్ సంబంధం. ఇది ఇక్కడ ఇల్లు తీసారంటే ఇప్పుడు మేమే చూస్తున్నాం, ఇక్కడ చెరువులో ఉంది మాకు, లేకపోతే పోరంబోకులు ఇల్లు కట్టుకున్న వాళ్ళకి తీసేస్తాడు, అది గవర్నమెంట్ హక్కు. ఎందుకంటే పోరంబోకు స్థలం అనేది గవర్నమెంట్ది. మీరు ఏది లేకుండా అక్కడ పోయి ఇల్లు కట్టుకుంటే వాళ్ళకి సొంతం అవుద్దా? సొంతం అవుద్దా? కాబట్టి వీళ్ళు హైడ్రాని అను ఈ చేస్తే హైడ్రా ఆయన చెప్పు తీస్తూ అంటాడు ఆ ఓనరు. అప్పుడు ఆ స్థలం ఓనరు చెప్పు తీస్తా అంటాడు, హైడ్రా ఎవరిదా, నాది హైడ్రాతో పోలుస్తావేంది వాళ్ళతోనని చెప్పేసి. హైడ్రా మూసీనది కాళ్ళు నీళ్లు పోకుండా ఎవరికాళ్ళు ఆక్రమించుకొని దాన్ని అమ్ముకున్నారు. అది ఎన్నో చేతులు మారింది. అది అసలు వాళ్ళు గమనించాలి, అది హైడ్రా ఉడాలో ఉందా, ఇది కూడా వీళ్ళు గమనించాలి, ఇది ఉడాలో ఉందా లేదా, లేకపోతే మనం ఎంతవరకు దీనికి కరెక్ట్గా ఉందని ఒక్కడ ఆలోచించాలి. టకటక కొన్నారు, ఇల్లు వేసుకున్నారు. వాళ్ళు అది మాకు వచ్చినాయి మమ్మల్ని తీసేస్తున్నాడు. చంద్రబాబు గారి దగ్గరికి మీరు ముందే వెళ్ళాలి. స్టే తెచ్చుకునే టైం ఉంది కానీ బాబు గారిని కలిసే టైం లేదా? స్టే తెచ్చుకునే టైం ఉంది కానీ మరి సుజనా చౌదరి గారిని కలిసే టైం లేదా మీకు? చేతే ఎమ్మెల్యే గారితో మాట్లాడుకుంటే ఏమన్నా మీకు ఇచ్చేవాళ్ళేమో, వాళ్ళ చేత ఏమైనా కాంపన్సేషను లేకపోతే కొంచెం ఓనర్కి ఏదో సర్ది చెప్పేవాళ్ళేమో, తర్వాత సంగతి అది.
మీరు ఏది చేయకుండా ఇప్పుడు వచ్చి బోరు మంట ఏడిసి మేము జగన్ కలుగుతామంటే జగన్ ఏమని కలుగుతారు? ఏమయ్యా నువ్వు చుట్టుపక్కల ఉండ తాడేపల్లి ప్యాలెస్ అంత నీ ప్యాలెస్ కోసం చుట్టుపక్కల ఇల్లు, అమ్మవారి బొమ్మను, భారతమాత బొమ్మను కూడా గదిలిచ్చి పారేసావు, అప్పుడు బాగా చేసావు, ఇప్పుడు ఇది గవర్నమెంట్ది కాకపోయినా కూడా చంద్రబాబు చేయలేకపోతున్నాడని కలుగుతారా? ఇట్ట కలిస్తే ప్రతి దానికి పోవాలండి బాబు గారు. ఇవాళ రాష్ట్రంలో ఇది ఒక్కటి కాదు, ఇట్లా మీరు భవానీపురం సంఘటన చాలా వాళ్ళల్లో జరుగుతాయి. ఎందుకంటే ఎవరో పాటాడుకొని వాళ్ళ స్థలాలు కోర్టులో ఉంటే తెలియకుండా కొనుక్కొని వేసుకున్న వాళ్ళు ఎంతోమంది. ఇవాళ
అంటే ముఖ్యంగా రాష్ట్రంలో ఏ ఇష్యూ జరిగినా కూడా దాన్ని రాజకీయంగా మాట్లాడుతున్నారు వైసీపీ నాయకులందరూ కూడా. ఇది చంద్రబాబు నాయుడు చేసిందే, కూటమి ప్రభుత్వం చేసిందే, ప్రజల మీద కక్షపూరితంగా ముందుకెళ్తుందని చెప్పి ఏ ఇష్యూనైనా కూడా రాజకీయంగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ నాయకులందరూ కూడా. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు మేడం?
ఎలా చూడొచ్చు అంటే 2029 నాటికి నా ఓటు బ్యాంక్ ఇదే అనుకుంటున్నాడండి ఆయన. ఆయన చేసే పనులు ఒక పక్క నుంచి వాళ్ళకి వాళ్ళు అసలు వాళ్లే చేపిస్తున్నారే ఈ కూల్చివేతలు కూడా.
ఉండరా, ఒకసారి చేస్తాను, వర్క్లో ఉన్నారు, వర్క్లో ఉండండి.
మరి ఆ మనుషులు ఎవరో వాళ్లే చేస్తున్నారే మనకి తెలీదు. కూటమి ప్రభుత్వాన్ని తిడతాం పొద్దు గూకులు కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అంటే వీటికి కూడా మొగుడు పెళ్ళాలది అనుకున్న కూటమి ప్రభుత్వమేనండి, మొగుడు పెళ్ళాలది అనుకున్న కూటమి ప్రభుత్వమే, మరి అన్నల దమ్ములు కొట్టుకున్న కూటమి ప్రభుత్వమే. ఏడన్నా అసలు ఏదన్నా జరగని వైసీపీ వాళ్ళకి. అసలు వైసీపీ వాళ్ళ ఇళ్లలో వాళ్ళు పోట్లాడుకున్న కూటమి ప్రభుత్వం వెనకని చెప్పి ఆయన తిడుతున్నారు, చంద్రబాబుని తిడతాం, పవన్ కళ్యాణ్ నిన్న కూడా పవన్ కళ్యాణ్ తిడుతున్నారు. పాపం ఏం చేశాడు అంత ఘోరం పవన్ కళ్యాణ్ గారు? తిట్టొచ్చు ఆయన పొద్దుగూకులు పవన్ కళ్యాణ్ని. ఇంకా వీళ్ళకి ఇప్పటంలో జరిగిన సంఘటన గవర్నమెంట్ తలా 1,00,000 రూపాయలు ఆయన ఇచ్చి ఆదుకున్నాడు ఆ పక్కన రైతుల్ని కొంతమంది ఆ ఇల్లు వాళ్ళని.
అవును.
మీరు గవర్నమెంట్ వాళ్ళు మీరు కూల్చి పారేసి ఎక్కడికక్కడ ఏదో ఒకటి చేసి మేము చేస్తాం మేము చేస్తాం అంటే తప్పు. ఆయన 1,00,000 రూపాయలు ఇచ్చాడు, మరి చేసినందుకు మీరేం చేయటం లేదని. అట్టాగే పద్దుగూకులు కూటమి ప్రభుత్వం కాదండి, ఇది గవర్నమెంట్ ల్యాండ్ కాదు. ముఖ్యంగా గమనించాల్సింది అది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది గవర్నమెంట్ ల్యాండ్ కాదు, గవర్నమెంట్ సంబంధం లేదు, ప్రభుత్వానికి చంద్రబాబు గారికి ఎటువంటి సంబంధం లేదు. పోలీసులు అంటే ఆయన పెట్టుకున్నాడు సెక్యూరిటీగా, ఓనర్ తెచ్చుకున్నాడండి వాళ్ళని. మాకు నా స్థలం అండి వాళ్ళు కబ్జా చేశారంటే ఎవరిమైనా పంపిస్తాం పోలీసులు, అది బాధ్యత. ఇప్పుడు ఎవరిమైనా నేను పోయి నా స్థలం ఎవరో కబ్జా చేస్తున్నా అంటే వాళ్ళు వచ్చి చూస్తారు కదా. అప్పుడు నీ దగ్గర కాగితాలు ఉన్నప్పుడు కంపల్సరీ చేపించాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అధికారులు చేయించుతారు. కానీ అది చంద్రబాబు పంపించటమో ఇంకొకళ్ళు పంపించటమో కాదు. ఇది గమనించుకొని మీరేదన్నా నష్టపరిహారం కావాలంటే అవేగా ఆ ఓనర్తోనే సఖ్యతపరచుకోవాలి. కానీ మేము ఇంత ఇంత ఇల్లు కట్టామయ్యా, మరి మేము ఏడీ బాము ఏందంటే అవేగా. మరి మీ రిజిస్టర్లు కూడా 4-3 చేతులు మారినాయి అంటున్నారు.
అవును.
ఇవన్నీ మీరు సరి చూసుకోవాల్సి, దీన్ని చేసేది ఏమీ లేదు. జనం మీరు కట్టుకోవడమే తప్పు, కొనుక్కోవటం ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ 42 మంది అక్కడ కొనుక్కోవటం తప్పు, దాన్ని ఇట్లా చేశారని మళ్ళీ బాబు గారి మీద పడటం తప్పు. ఇదొకటి గమనించాలి. ఢిల్లీ పోయిన వాళ్ళకి ఆంధ్రాలో సీఎం కనపడలా, ఢిల్లీ సుప్రీంకోర్టు కనపడిన వాళ్ళకి అదొకటి గమనించుకోవాలని కోరుకుంటున్నాను.